అన్నమయ్య జిల్లా అంగన్వాడీ టీచర్ల ధర్నాకు మద్దతు పలికిన కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు డిసిసి మైనార్టీ చైర్మన్ ఆడిటర్ మన్సూర్ అలీ ఖాన్ జిల్లా మైనార్టీ సెక్రటరీ యహియా బాషా జిల్లా ఉపాధ్యక్షుడు దర్బార్ భాషా.
గత రెండు సంవత్సరాల నుండి జీతాలు జాలక ఎన్నో ధర్నాలు చేస్తా ఉన్నా కూడా ఈ రోజుకి మీ ధర్నా ఏడో రోజుకి చేరింది. కానీ ఈ ప్రభుత్వం పెడి చెవిన పట్టడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వాలు మనకు అవసరమా అని చెప్పి ఇక్కడ ఉన్న అక్కా చెల్లెళ్లకు అందరికీ నేను కోరుతున్నాను. ఈ ప్రభుత్వానికి పోయే కాలం వచ్చేసింది. ఎందుకంటే కేవలం రెండు గంటలు పని చేస్తున్న వాలంటీర్లకు ఐదు ఐదు వేలు జీతాలు ఇస్తున్నారు. ఎంతో కష్టపడి విద్యార్థులకు పద్దెనిమిది ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు కష్టపడి తమ పిల్లలను వదిలి సంసారాలను వదిలి వాళ్లకు చదువు చదివిస్తూ ఉంటే కేవలం ఏడు వేలకే ఇంతవరకు మహిళలు పని చేస్తున్నారు. ఇంతకన్నా ఇంకా దౌర్భాగ్యం మనకేముంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదు? వాలంటీర్ల సమస్యలు మీకు పట్టవా? కష్టపడుతున్నారు కదా, అక్కా చెల్లెళ్ళు కష్టపడుతున్నారు. విద్యా సంస్థలు ఇది సెంట్రల్ నుంచి ట్వంటీ పర్సెంట్ మళ్ళా స్టేట్ నుంచి వస్తున్నాయి మీకు జీతాలు. అవి ఏడు వేలకు ఏమొస్తా ఉందండి? ఒక గ్యాస్ సిలిండర్ రావడంలే. దౌర్భాగ్యం ఏమంటే ఒక గ్యాస్ సిలిండర్ రావడంలే. నిత్య అవసరంలో ఏడకు పెరిగిపోయినాయి. సంసారాలు కొనసాగుతాయా? ఏమి ఈ ప్రభుత్వానికి తెలీదా? ఏడు వేలతో ఎ- ఎట్లా సంసారాలు చేస్తారు? ఎలా వాళ్ళ జీవితాలు గడుస్తాయనేది ఎందుకు వాళ్ళకి అర్థం కావడంలే? ఏడు పది రోజుల నుంచి ఎన్నో సంవత్సరాలు ఎన్నో నెలల నుంచి అంగన్వాడీ మహిళలు ధర్నాలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళ గాంభీర్యం ఆ విధంగా ఉంది. కాబట్టి మీరు తగిన బుద్ధి చెప్పాలి ఈసారి ఈ ప్రభుత్వానికి సాగంప సాగనంపాలా. కాబట్టి తక్షణం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది, వాలంటీర్లకు ఇది మన అంగన్వాడీ టీచర్లకు పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు జీతాలు పెంచాలని చెప్పి మేము ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు చేస్తున్న వీళ్ళు పడుతున్న బాధలను చూసి అంగన్వాడీ టీచర్లను కాపాడాలని చెప్పి ఈ సంస్థను కాపాడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.